వందనాలు. Praise the Lord. దేవునికే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంని ధ్యానిద్దాం. పరిశుద్ధ జీవం గల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మాతో మాట్లాడండి, కృప చూపండి. మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ యేసు నామములో స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి,
ఆమేన్.
బైబిల్ పరిశుద్ధ గ్రంథం నుండి యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయం దేవుని వాక్య భాగాన్ని మనం చూద్దాం. 48వ అధ్యాయం 11వ వచనం ఒకసారి, 48 10, 11 వచనాలు చదువుదాం. 48, ఇక్కడ రాయబడిన మాట 48వ అధ్యాయం 10వ వచనం చదువుదాం. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడవునుగాక. మరొకసారి చదువుతున్నాను. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడవునుగాక అని రాయబడింది. దేవుడి లేఖన భాగంలో ఉన్న మాటలు మనకు అర్థమయ్యేలా చేయునుగాక. ప్రియులారా, దేవుని వాక్య భాగంలో ఇక రాయబడిన మాట శాపగ్రస్తుడు అనే మాట రాయబడింది. ఎప్పుడు శాపగ్రస్తుడు అవుతాడంటే దేవుని కార్యాలను అశ్రద్ధ చేసినప్పుడు. అశ్రద్ధ చేసినప్పుడు ఏమవుతాడు? శాపగ్రస్తుడు అవుతాడు. శాపగ్రస్తుడు అంటే శిక్షార్హుడు అవుతాడని అర్థం. అందుకనే ఇవి రెండు మనం ఒకసారి చూసుకుంటే అశ్రద్ధ, అశ్రద్ధ ప్లస్ నిర్లక్ష్యం, ఇవి మనలో ఉంటే నిర్లక్ష్యం. ఇప్పుడు అశ్రద్ధ అనే మాటను మనం పర్యాయపదంలో వాడితే, ఒకవేళ దాన్ని బాగా మనం వాడుక భాషలో మాట్లాడితే నిర్లక్ష్యం. దేవుని కార్యాలను మనం నిర్లక్ష్యం చేస్తే శాపగ్రస్తులం అవుతామని వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తుతించే విషయంలోనైనా, ప్రార్థించే విషయంలో అయినా, కీర్తించే విషయంలో అయినా, ఆరాధించే విషయంలో అయినా, వాక్యం వినుట విషయంలో అయినా, చెప్పుట విషయంలోనైనా, ఏ విషయంలోనైనా మనం అశ్రద్ధ చేస్తే శాపగ్రస్తం అవుతామని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, ఒకవేళ రక్షణ పొందే విషయంలో కూడా దేవుడు ఒకవేళ నిన్ను పిలిచి రక్షణ పొందమని దేవుడు నిన్ను హెచ్చరిస్తే కూడా దాన్ని నువ్వు త్వరగా పొందుకోకపోతే అది యెహోవా కార్యం కనుక ఆ కార్యం నువ్వు నిర్లక్ష్యం చేస్తూ శాపగ్రస్తుడు అవుతావు, శాపగ్రస్తురాలు అవుతావు అని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ఒకవేళ ఏ పని పాట లేకపోయినా కనీసం మనం దేవుని స్తుతించకుండా ఊరికనే సోమరులుగా ఉంటే శాపగ్రస్తులు అవుతారని వాక్యం సెలవిస్తుంది. పనులు ఉన్నప్పటికీ పనులు పక్కన పెట్టి దేవుణ్ణి ఆరాధించిన వాళ్ళు ఉన్నారు. అందుకనే దేవుణ్ణి స్తుతించి ఏం కావాలి అంటే దీవెనలు పొందేవారు కావాలి. దేవుని స్తుతించి దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందేవారు ఉండాలి. అశ్రద్ధ చేసి శాపగ్రస్తులమై ఉండకూడదు. మొదటిది ఏంటనంటే యెహోవా కార్యమును అశ్రద్ధ చేస్తే శాపగ్రస్తులు అవుతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండవ మాట చూద్దాం. రెండవ మాట అదే యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూద్దాం. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయం 3వ వచనం.
ఇక్కడ రాయబడిన మాట 3వ వచనం, అదే యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడవును అని రాయబడింది. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యమును విననొల్లని వాడు శాపగ్రస్తుడవును అని రాయబడింది. శాపగ్రస్తులంట ఎవరు? దేవుని వాక్యములు, ఈ నిబంధన వాక్యములు, 66 పుస్తకాల్లో ఉన్న గ్రంథపు మాటలు, దేవుని మాటలు, విలువైన మాటలు, బలమునిచ్చే మాటలు, శక్తినిచ్చే మాటలు, పరలోకానికి నడిపించే ఈ మాటలు ఒకవేళ విననొల్లనకపోతే, ఇది ఇసుక అనుకుంటే, ఈ మాటలు నాకు వద్దు అనుకుంటే, దేవుని వాక్యం అంటుంది, ఏమంటుంది? శాపగ్రస్తుడవును అంటుంది. శాపగ్రస్తుడవుతాడంట, శాపగ్రస్తుడవును అని వాక్యం సెలవిస్తుంది. దేవుని ప్రియులారా, ప్రభునందు ప్రేమైన దేవుని బిడలారా, ప్రియ సంఘస్థులారా, ఈ విషయాన్ని మనం గమనించాలి, ఈ విషయాన్ని గమనించాలి. రెండవ మాట ఏంటంటే, దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చి మందిరంలోకి వచ్చి దేవుని వాక్యం వినకుండా కబుర్లు పెట్టి ఈ రోజున ఈ చీర బాగుంది, ఆ అంగి బాగుంది, ఆ డ్రెస్ బాగుంది అని మాట్లాడుకుంటుంటారు చాలామంది. సెల్ ఫోన్లో బిజీ అయిపోతారు. అందుకే దేవుని వాక్యం అంటుంది, శాపగ్రస్తులు అవుతారు, జాగ్రత్త అని హెచ్చరిస్తుంది దేవుని వాక్యం. ప్రియులారా, పిల్లలతో ముచ్చట్లు పెట్టడం, దేవుని వాక్యం రక్షించేది, నిన్ను కాపాడేది, నిన్ను బ్రతికించేది. నా మాట వినిన ఎడల నీవు బ్రతుకుదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్లాంటి మాటని ఈ రోజున దేవుని వాక్యమును, నిబంధన వాక్యములను విననొల్లక శాపం తెచ్చుకునే వారు అయిపోయినారు. ఎంతోమంది చర్చి పక్కలే ఉన్నా కూడా సంఘాలకు రారు. ఎందుకంటే పక్కలోనే ఉంటారు కానీ దేవుని మందిరాలకు రారు, దేవుని మందిరానికి అడుగు కూడా పెట్టరు. ప్రియులారా జాగ్రత్త, శాపగ్రస్తుడు అవుతావు, శాపగ్రస్తురాలు అవుతుందని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. రెండవ మాట, యెహోవా మాట విననొల్లని వాడు, ఈ నిబంధన వాక్యమును విననొల్లని వాడు శాపగ్రస్తుడు అవుతావు అని రెండవ మాట దేవుని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. మూడో మాట యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం ఒకసారి చదువుతాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం, 17:5. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారం చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడగును. ఈ మాటలు మనం అర్థమైతే మూడవ మాట ఏంటనంటే, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ఏమని? మూడవ మాట ఏంటనంటే, నరులను ఆశ్రయించి శరీరాలను తనకు ఆధారం చేసుకొని, శరీరాలను తనకు ఆధారం చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. దేవుని మీద ఉండాల్సిన మనస్సు ఇహ సంబంధమైన అధికారాలపైన, ఇహ సంబంధమైన కోరికలపైన, ఇహ సంబంధమైన ప్రతి చెడ్డ కార్యాల మీద, ఈ లోకానుసారమైన పనుల మీద మరి మనసు పెడితే, మనుషుల పైన ఆధారపడితే, దేవుని విడిచిపెట్టి దేవుని మీద ఉండాల్సిన హృదయం పక్కకి వెళ్ళిపోతే శాపగ్రస్తుడు అవుతావని మూడో మాట దేవుడి రోజున మనకు తెలియజేస్తా ఉన్నాడు.
మూడవ మాట ఏంటంటే, ఇలాగున మనకు మాట్లాడుతున్న వాక్యం ఏంటంటే, మూడవ మాట, నరులను ఆశ్రయించి యెహోవా మీదనున్న తన హృదయాన్ని తొలగించుకుంటే శాపగ్రస్తుడు అవుతూ ఉంటుంది. ఈ రోజున అది కట్టించుకోండి, మీ పిల్లలు బాగుంటారు, మీ పిల్లలు మాట వినాలంటే పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఇలాంటి మాటలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోయినారు. జూదమా, ఇలాంటి ఇంకా చాలా చాలా రకాలు, దాన్ని నేను అనడం రావట్లేదు. ఏంటంటే చిల్లంగితనం కానీ, తర్వాత మాంత్రికుల దగ్గరికి కానీ, ఇలాంటి వారి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. దేవుడు చేసే కార్యాలను మరచి తన హృదయాలను త్రిప్పుకొని ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. ఈరోజు చాలామంది దేవుని దగ్గరికి రారు. దేవుని దగ్గర మీద, దేవుని మీదనున్న హృదయాన్ని తొలగించుకుంటున్నారు. దేవుడే అని తెలుసుకొని కూడా మరలా మారిపోతున్నారు వెనక్కి. అందుకని దేవుని వాక్యం అంటుంది, శాపగ్రస్తుడు అవుతావు జాగ్రత్త అంటుంది. దేవుని మందిరం అని తెలిసినా దేవుని దగ్గరికి రావట్లేదు. అంతేకాదు, చర్చికి వచ్చే విషయంలో కూడా ఈరోజు నా స్నేహితుడు వస్తే నేను వస్తానంటారు. మనుషులను ఆశ్రయిస్తారు. ఈరోజు మా భార్య వస్తే నేను మందిరికి వస్తానంటారు. ఈరోజు మా అమ్మ వస్తే నేను మందిరికి వస్తానంటారు. నరులను ఆధారం చేసుకుంటే జాగ్రత్త అంటుంది వాక్యం, శాపగ్రస్తులు అవుతారని రాయబడింది. ప్రియులారా జాగ్రత్త. ఈ శాపగ్రస్తం కాకుండా ఉండాలి అని అంటే మనం జాగ్రత్తలై, జాగారులై, దేవునికి లోబడి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కార్యాలను శ్రద్ధతో చేసేవారు గాను, ఆయన వాక్యాన్ని శ్రద్ధతో వినేవారు గాను, ఆయన మీదున్న మన మనసు ఎప్పటికీ తిరిగిపోకుండా ఆయనతో ఉండేలాగా మనము ఆయనతో కట్టబడి అంటు కట్టబడి జీవించాలి. అప్పుడు కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. అప్పుడు దేవునిలో మనం ఫలిస్తాం. ఒక్క మాట చెప్పాలంటే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? శాపగ్రస్తులమైన మన మీద నుండి మన మీద ఉన్న కాడిని ఆయన ఎత్తుకొని ఆ శిలువ మీద మౌనం మీద శాపగ్రస్తుడైనాడు. ఎవరి కోసం తెలుసా? మన కోసం. ఆయన పరిశుద్ధుడైండి శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు. ఎందుకో తెలుసా? మీ మీద నా మీద ఉన్న శాపాన్ని తీసివేయడానికే. ఈరోజు మనం శాపగ్రస్తులమై ఉన్నాం. దాన్ని తీసివేయడానికి కల్వరిలో రక్తం కార్చి ప్రాణం పెట్టి మరణించి మృత్యుంజయుడి 3 రోజులు తిరిగి లేచిన దేవుడు, సజీవుడైన మన ప్రభు, ఆయన లోబడి జీవిస్తే ప్రతి విధమైన శాపగ్రస్తమైన దాన్ని తీసివేసి మనల్ని పరిశుద్ధులుగా చేస్తాడు. అందుకని మొదటి మాట ఏంటంటే, మొదటి మాట అంటే దేవుని కార్యాన్ని అశ్రద్ధ చేయకూడదు. రెండవది ఏంటంటే దేవుని వాక్యాన్ని శ్రద్ధతో వినాలి. మూడవది ఏంటంటే మన హృదయం తొలగించబడకూడదు, దేవుని మీదనే ఉండాలి. కాబట్టి అలాంటి క్రియల్లో మనమందరం నడవదాం. దేవుడు అటు కృపలో మనందరిని నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని, మన కుటుంబాలను, మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల తండ్రి, విన్న వాక్యాన్ని మా హృదయంలో ఫలింపజేసి మేము కూడా ఎన్నోసార్లు తప్పిపోయిన వారు, అశ్రద్ధ చేసి నీకు దూరంగా ఉన్న వాళ్ళం తండ్రి, కీడు తెచ్చుకున్న వాళ్ళం, ఆ క్రియ నుంచి మమ్మల్ని విడిపించి శ్రద్ధతోనైనా మీకు మమ్మల్ని అనుసరించే వారిగా ఉండడానికి సాయం చేయమని, మా హృదయాల్లో ఫలింపజేయమని, వాక్యాన్ని మీరే మహిమ పొందమని, మనుషులకు రావాల్సిన ఘనత కాదు ప్రభా తండ్రి దేవా, మీకు మేము ఘనత తెచ్చేవారిగా ఉండడానికి సాయం చేయమని, మా క్రియల ద్వారా దేవా తండ్రి మీరే మహిమ పొందమని సహాయం చేయమని క్రీస్తు యేసు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందినాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. అందరికీ వందనాలు.